సుధీర్ రష్మిల నిశ్చితార్థం వేడుకల్లో పాల్గొన్నారట ముఖేష్ అంబానీ సతీమణి. ఈ విషయం అయితే సోషల్ మీడియాలో ఎంతో వైరల్ అవుతుంది. వీటికి సంబంధించిన ఫోటోలు కూడా చాలా వైరల్ అవుతూ ఉన్నాయి సోషల్ మీడియాలో. అయితే సుధీర్ రష్మిల నిశ్చితార్థం అని తెలియగానే బుల్లితెర మొత్తం సంబరాలు జరుపుకుంటుంది. బుల్లితెర ప్రేక్షకులకి కావాల్సింది అది చాలా ముఖ్యం. ఎందుకంటే సుధీర్ కంటే సీనియర్స్ ఉన్నప్పటికీ కూడా ఎవరు పెళ్లి చేసుకోలేరు. అయితే సుధీర్ కంటే సీనియర్స్ ఉన్నారు కానీ సుధీర్ లాగా లవ్లో సీరియర్ సీనియర్గా ఉన్నవారైతే లేరు. అయితే సుధీర్ చాలా సీనియర్ అని చెప్పొచ్చు వాళ్ళందరికంటే లవ్ విషయంలో. అలా సుధీర్ ఎప్పుడు పెళ్లి చేసుకుంటాడు, ఎప్పుడు నిశ్చితార్థం, ఎప్పుడు పప్పన్నం పెడతారని చెప్పి బుల్లితెర స్టార్స్ అందరూ కూడా ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు. తనకంటే పెద్దవారైన తన ఫ్రెండ్స్ ఆది కానీ అలాగే ఇంకా తదితరులు ఇంకా అది ప్రదీప్ కానీ ఎవరు కూడా పెళ్ళిళ్ళు చేసుకోలేదు, నాకేంది తొందర అని కూడా అనుకున్నారట. కానీ ఇటు రష్మి అనుకోవట్లేదు కదా, అలా సుధీర్ అనుకుంటున్నాడు కానీ రష్మి అనుకోవట్లేదు. కాబట్టి రష్మి యొక్క కోని కోరిక మేరకు ఎవరితో మనకు సంబంధం లేదు, మనం వెళ్ళాలి పెళ్లి చేసుకోవాలని చెప్పి రష్మి చెప్పడంతో వెంటనే సుధీర్ కూడా నిశ్చితార్థానికి ఏర్పాట్లు చేశారట. మరి ఈ విషయం తెలుసుకున్న ప్రపంచ సంపాదికుడు మరి ముఖేష్ అంబానీ కూడా వచ్చినట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. వాటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో ప్రస్తుతం ఎంతో వైరల్ అవుతూ ఉన్నాయి. ఇక ముఖేష్ అంబానీ రావడంతో ఆ నిశ్చితార్థం వేడుకకే పెద్ద కళ వచ్చిందని చెప్పొచ్చు.